నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ismart వార్తలు పట్టుకొచ్చేసింది. లంచగొండుల పుణ్యమా అని ఏసీ బోళ్లకు చేతి నిండా పని దొరుకుతుంది. అరొక్క ఆఫీస్లో అరొక్క సర్వీస్కి ఒక రేటు కార్డు పెట్టుకొని మరీ ఆదర్శవంతంగా పనిచేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తే ముప్పై వేలు, ఇంటి నెంబర్ కావాలంటే ఇరవై వేలు, సర్టిఫికెట్లు కావాలంటే పదివేల నుంచి లక్ష రూపాయలు, ఇంటి ప్లాన్ కావాలంటే కట్టే ఇంటిని బట్టి లంచం రేటు కూడా మారుతుంది. ఇట్లా పబ్లిక్ కన్వీనియన్స్ కోసం కష్టపడి పనిచేస్తున్నారు.
ఆహా, ఎట్లా కూర్చున్నాడో చూడురి పటేలు స్టేజ్ మీద పెళ్లి పిల్లగాని లెక్కనే తలెత్తుకొని కూర్చున్నాడు కదా. నాకేటి సిగ్గు నవ్విపోదురు కాక అన్నట్టు నవ్వేటోళ్ళు నవ్వుతారు, నాకేందమ్మా సిగ్గు అన్నట్టే కూర్చున్నాడు. ఏసీ బోలకు దొరికితే కొద్దిగానే టెన్షన్ పడ్డట్టు అమాయకత్వానికి జిరాక్స్ కాపీలు అన్నట్టు పేసు పెట్టి యాక్టింగులు చింపుతారు. కానీ తీసుకునుడు దొరకుడు బాగా అలవాటు ఉన్నట్టున్నది, సిగ్గే పడతలేడు. తలెత్తుకునే పని చేసినా అన్నట్టే గర్వంగా చూస్తున్నాడు సారు. మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం కర్ణమామిడి కాడ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేందుకు గ్రామ కార్యదర్శి ఇరవై వేల లంచం అడిగిండట. ఇస్తాం సారు అని ఏసీ బోలకు పట్టించారు ఇట్లా బాధితులు. కార్యదర్శి కథ ఇట్లున్నదా? నిజామాబాద్ జిల్లా మున్సిపల్ ఆఫీసులో పనిచేసే ఆర్ఐ శ్రీనివాస్ కూడా ఏడు వేల లంచం పుచ్చుకుంటా ఏసీ పోలకు పట్టుబడ్డాడు. రోడ్ల మీద బిచ్చగాళ్ళు చేయి చాపి నియతిగా అడుక్కుంటారు, వీళ్ళు పబ్లిక్ను బెదిరించి అడుక్కుంటారు. ఈ ఇద్దరు ఇట్లా ఎవరు అసలు సీసలైన చెత్త బిచ్చగాలో మీరే కామెంట్లు చేయాలి. సెంటర్ సర్కారు వాళ్ళు కేసులైన లీడర్ల పదవి పోయే చట్టం తెస్తామన్నట్టు లంచం తీసుకొని దొరికిన ఉద్యోగుల నౌకరు కూడా అప్పటికప్పుడు పోయే చట్టం తెస్తే బాగుండు. అది తెచ్చేదాకా ఈ ఏసీబీ కేసులో అవినీతిగాళ్లకు జుజుబే అని ఫీల్ అవుతున్నారు లంచగొండి పుచ్చిపోయిన వాళ్ళ బాధితులు.
జీడిపప్పుకు పలాస ఎట్లా ఫేమసో గోదావరి జిల్లాలు పులస చేపలకు గంత ఫేమస్ అన్నట్టు. జాలర్లకు పులస దొరికిందంటే వాళ్ళకు పడతలు పడ్డట్టే. ఇక పులస చేప కొనాలంటే కెరీర్ మీద గట్టిగా ఫోకస్ చేసిన వాళ్ళే కొంటారు, మామూలు వాళ్ళు కొనలేరు. పులస చేప కొనే ధరతోటి పావులెత్తు బంగారం వస్తుంది. మరి
డెబ్బై తొమ్మిది, డెబ్బై నాలుగు, డెబ్బై మూడు, డెబ్బై రెండు, డెబ్బై ఒకటి, డెబ్బై అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, అరవై ఏడు, అరవై ఆరు, అరవై ఐదు, అరవై నాలుగు, అరవై మూడు, అరవై రెండు, అరవై ఒకటి, అరవై
పులస చేప పేదరికాన్ని ఎక్కిరిస్తున్నట్టే ఉన్నది కదా. పులస చేప తినాలంటే కెరీర్ మీద గట్టిగా ఫోకస్ చేయాలని మన గోదావరి కుర్రోళ్లకు కసిరేపుతున్నట్టే ఉన్నది. మరి లేకుంటేంది, ఒక్క పులస చేప వెయ్యి తక్కువ ముప్పై వేలు అంటే మాటలా మరోట.
ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై రెండు, ముప్పై ఏడు, ముప్పై ఇరవై.
ఇంకో చేపను అర్రాసు వాడితే అది కూడా ఇరవై ఎనిమిది వేలట. అవు గా తీర్ల అమ్ముడు పోయిన యానంలో పులుస చేపలు. జాలరన్నలు గోదాట్ల చేపలు పట్ట పోతే రెండు పులుసలు దొరికినాయి. ఇక ఫుల్లు ఖుషితోటి ఒడ్డుకొచ్చి వేలం పాటేసిరు. ఒక చేప ఇరవై తొమ్మిది వేలకు పోయింది, ఇంకోటి ఇరవై ఎనిమిది వేలకు పోయింది. రెండు కూడా కిలోన్నర వజనే ఉన్నాయి. ఈ నడమ దొరుకుతున్న పులుసలన్నీ కూడా ఇరవై ఐదు వేలకు తక్కువనైతే పోతలేవాడు దిక్కు. అవు గా తీర్ల మీసం మేలేసి మరీ ఇజ్జత్ కా సవాలనుకుంటా పులుసలు కొంటున్నారు. అందుకే రేపు పొద్దున ఆఫ్టర్ ఆల్ పెండ్లం అడిగితే పులుస చేపనే కొనియలేనోనివి ఇక బంగారం ఏం కొనిస్తావు అనే మాట రావద్దంటే కెరీర్ మీద ఫోకస్ చేసి పులుస చేపను వేలంలో కొని తినేంత రేంజ్కి ఎదగాలే బాయ్స్ అని కామెంటింగులు చేసుకోవట్టిరట ఆడి దిక్కు.
ముప్పై ముప్పై ఇరవై.
ఒక ఆయనే పొద్దుగాల టిఫిన్ చేసిండు, ఇక మంచిగానే కూసున్నాడు. ఇంతలోనే కూసున్నోడు కూసున్నట్టే కుప్పకూలిపోయిండు. అందరు పిలిచిర్రు, ఉలుకులేదు పలుకులేదు. అయ్యో ఇక మనకు లేడా ఎట్లా అని ఆయనను కిందేసి ఇంటోళ్ళంతావో మస్తు శోకం పెట్టిర్రు. పూలదండలు కూడా కప్పిర్రు, నెత్తికాడ ఊది బత్తీలు కూడా ముట్టిచ్చిర్రు. ఆఖరి సూపులు చూసుకునేటందుకు చుట్టాలు పక్కాలంతా వచ్చిర్రు. ఇంతలోనే ఆయన అభిమాన లీడర్ కూడా కడసారి చూసుకుందామని వచ్చిండు. పేరు పెట్టి విలువంగానే లట్టుక్కున లేచి కూసున్నాడు. ఏంది అని మస్తు షాక్ అయ్యిర్రు అందరూ. నిజంగానే పోయిండనుకున్న మనిషి మళ్ళా లేచి కూర్చొని అందరినీ పరిశాన్ చేసిండు.
ఒరక్క ఇదెక్కడిచ్చాంతరం, జరిగిపోయిండు అనుకున్న మనిషి లేచి కూర్చొని అందరినీ పరిచయం చేసిండు కదా, అది కూడా ఎట్లనో తెలుసా? మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సార్ మీద పాయరంతో ఆయన ఫోటోను గుండె మీద పచ్చబొట్టే ఎంచుకున్నాడు. ఇక ఆయన పోయిండు అనుకున్న నాడు ఆ నిరంజన్ రెడ్డి సారే వచ్చి ఆయనను కాపాడిండు. పాడెక్కిపోవాల్సిన మనిషిని కోడెద్దు లెక్క శంగున ఎగిరేటట్టు చేసిండు. వనపర్తి పీర్ల గుట్టకాడైంది ఇచ్చంత్రాల ముచ్చట. తైలం రమేష్ అనేటైనా నలభై తొమ్మిది ఏళ్ళకు ఉంటాడు. తెలంగాణ ఉద్యమం టైంలో నిరంజన్ సారెంబడి తిరిగిండట. ఇక సారు మీద పాయరంతో అప్పట్లనే గుండెల మీద ఆయన ఫోటోను పచ్చబొట్టేయించుకున్నాడు. అయితే రెండు రోజుల కింద కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కాలనీకి వచ్చిండు చుట్టాలింటికి. పొద్దుగాల టిఫిన్ పెడితే తిన్నాడట. ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నాడు. ఆయన పిడాత కూలబడ్డాడట. అయ్యో అయ్యో అని గావరైపోయి రమేషు రమేషు అని ఎంత పిలిచినా ఉలుకు లేదు పలుకు లేదు. ఇక రమేష్ ప్రాణం పోయిందని ఆఖరి కార్యానికి అన్ని తయారు పెట్టిర్రు. ఇక చుట్టాలు పక్కాలు వచ్చి ఆఖరి సూపులు చూసుకుంటా శోకం పెడుతున్నారు. అభిమాన కార్యకర్తను ఆఖరి సూపు చూసుకుందామని అటు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సార్ కూడా వచ్చిండు. పూలదండ తెచ్చి రమేష్ బాడీ మీద వేస్తుంటే ఆయన కదిలినట్టు అనిపించిందట సార్కు. రమేషు రమేషు అని కేకలేసి పిలిచిండు. దెబ్బకే లేచి కూర్చున్నాడట. ఇక అందరు స్టన్ అయిపోయారు. దవ దవ మెడలున్న దండలన్నీ తీసేసిర్రు. నెత్తికాడ పెట్టిన ఊదిబత్తీలను ఆర్పిర్రు. అంబులెన్సును పిలిపించి హైదరాబాద్ నిమ్స్కు వేసుకొచ్చిర్రు. ఇక ఇప్పుడు మంచిగానే ఉన్నాడట. నిరంజన్ రెడ్డి సార్ వచ్చి ఆయన బతికే ఉన్నాడని గుర్తుపట్టి లేపే వరకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయింది. నిజంగా పచ్చబొట్టు రూపంలో ఉన్న నిరంజన్ సారే అన్నను కాపాడిండు అనుకోవాలి. సారు పోకుంటే ఇంటోళ్ళు అప్పటికే కార్యం చేద్దురు కావచ్చు డప్పులు కొట్టుకుంటూ పోయి. అయితే కోటి మందిలో ఒకరికి ఇట్లా అవుతుంటది. ప్రాణం యమలోకం చేరుకోగానే రాంగ్ డెలివరీ అని హౌస్ ఆర్డర్ను రిటర్న్ కొట్టినట్టున్నారు యమలోకపోలు. ఏమైనా కూడా పోయిన ప్రాణం మళ్ళీ వచ్చుడంటే ఇదైతే ఇచ్చాంతరమే కదా మరి.
మొగోన్ని అని మొలక అలకబోయి ఎలకను చూసి ఎల్లెలకల పడ్డదట. ఆ పాకిస్తాన్ ప్రధాని కథ గట్నే ఉన్నదని దునియా మీద ఉన్న నెటిజన్లంతా ఎక్కిరిచ్చి ఖిల్ల ఖిల్ల నవ్వుతుర్రు. మొన్న చైనాలో ఎస్సీఓ సమ్మిట్ అని పెద్ద మీటింగ్ అయింది కదా. అయ్యో మన మోదీ సారు పుతిన్ సారు కూడా పోయిండ్రు ఆ మీటింగ్లకు. ఇక పాకిస్తాన్ ప్రధాని the great Sharif కూడా వచ్చిండు ఆడికి. చెవులా ఇయర్ ఫోన్ పెట్టుకున్నాడు రాదు కానీ నువ్వెట్లా పాకిస్తాన్కు ప్రధానమంత్రి అయినవని నెటిజన్లు అయితే మామూలుగా ట్రోల్ చేస్తలేరు.
మళ్ళోసారి మన పాలిదేశం ప్రధాని నవ్వెటోళ్ళ ముంగడ బొర్రపడ్డట్టు చేసుకున్నాడు కదా. పుతిన్ సార్ తోటి మీటింగ్లో కూర్చొని చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకున్నాడు రాక అపసోపాలు పడ్డాడు ఇట్లా పెద్ద మనిషి. అరే ఏంది వ్యాగ్ ఇది చెవిలో పడతలేదు నీ అవ్వ, ఇదేం ఇయర్ ఫోన్ ఇచ్చిర్రా భయ్, అందరు నన్నే కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు, ఇది చెవిలో పెట్టుకోరాదంటే ఇజ్జత్ పోతుంది అన్నట్టే మనసులో ఫీల్ అయిపోయి దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి పోరడు ముక్కుల బలపం పెట్టుకున్నాడు చేసిండు. ఇక అవతల పక్క కూర్చున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ సారేమో నవ్వు ఆపుకుంటున్నాడు. ఆ షరీఫ్ కథ చూస్తుంటే నవ్వకుండా ఉండలేకపోయిండిగా. నువ్వు పిఎం నీదో అంగడి అని మనసులో ఫీల్ అయిపోయి ఏముండవా గట్ల కాదు ఇగో ఇయర్ ఫోన్ గిట్ల పెట్టుకోవాలని పొరగాళ్ళకు చూపిస్తారు చూడు రావు, గట్లనే చెవులకెళ్ళి ఇయర్ ఫోన్ తీసి పెట్టుకొని చూయించిండు సారు. ఇక చూసి చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకున్నాడు రాదు, నువ్వు ఇండియాను భూమి మీద లేకుండా చేస్తా అని డైలాగులు కొడుతున్నావు, ఇవే తగ్గించుకుంటే మంచిది. ఇసొంటోడు పాకిస్తాను ప్రధాని, అలా నా దేవుడే కాపాడాలి అనుకుంటా ఇక మస్తు మంది ఎక్కిరియబట్టిర్రు. అయితే ఈ పాకిస్తాన్ వాళ్ళకు ఇజ్జత్ పోగొట్టుకున్నాడు అలవాటే కదా. మూడేళ్ల కింద కూడా సేమ్ ఇదే పుతిన్ సార్ తోటి మీటింగ్లో కూడా ఇయర్ ఫోన్ పెట్టుకున్నాడు రాక అప్పుడు కూడా నవ్వులపాలైండు ఇదే షరీఫ్. మొన్నటి ఎస్సీఓ మీటింగ్లో కూడా పుతిన్ సారు మన మోడీ సార్లు ఇద్దరు మాట్లాడుకుంటా పోతుంటే అగో చేతులు కట్టుకొని ఎట్లా నిలుచున్నాడో చూడురి. ఫంక్షన్ అయిపోయినాక మీటింగ్లో ప్లేట్లు చెంచాలు మిగిలితే ఎత్తుకపోయేటోడు నిల్చున్నట్టు నిల్చున్నాడు భయపడకుంటా అని కామెంట్లు చేయబట్టిర్రు నెటిజన్లు. ఎల్లెల్లవా మూలకు నిలబడు, ఏమైనా మిగిలితే తినిపో అన్నట్టు తీసి పడేసినట్టే గౌరవం ఇచ్చిర్రు అటు చైనా వాళ్ళు కూడా. ఇక ఆ మీటింగ్లో పహల్గాంలో పాకిస్తాన్ టెర్రరిస్టుగాళ్ళు చేసిన దాడిని అన్ని దేశాలు ఖండించే వరకు కుయిక్కు అనకుండా మాడిపోయిన కందగడ్డ పేసుపెట్టి నిల్చున్నాడు పాకిస్తాన్ ప్రధాని. మీటింగ్ అయిన కాడ నుంచి ఏదో తీర్లా పాకిస్తాన్ మీద పరాశకాలు చేస్తూనే ఉన్నారు నెటిజన్లు. వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు, ఈ పాకిస్తాన్ వాళ్ళే నెటిజన్లు ట్రోల్ చేసేటట్టు వాళ్ళ కంటెంట్ ఇస్తున్నారు కాదా.
దేవుడా, ఈ హుండీల దొంగతనాల వార్తలు చెప్పి చెప్పి నేనే నెరిపడుతున్నా కానీ దేవుళ్లకు కనీసం రక్షణ కల్పించాలి అన్న సోయి మాత్రం ఎవ్వరికి వస్తలేదమ్మా. ఆ హుండీలను దేవుళ్ళ విగ్రహాలను గిట్ల ముట్టుకోగానే షాగొట్టే ఉపాయం ఏదన్నా చేస్తే మంచిగా ఉండు అనిపించబట్టింది. మరి లేకుంటే ఏందోళ్ళ గుళ్ళల్లో హుండీలు దొంగలకు ఏటీఎంలు అవుతున్నాయి.
నిజంగా పంట పొలాలకే అడవి పందులు రాకుండా కరెంటు షాక్ పెట్టినట్టు రాత్రి గుడి బంద్ చేసిపోయే యాళ్లకు ఉండీలకు గర్భగుడి గేటుకు లోపల విగ్రహాలకు కరెంటు షాక్ కనెక్షన్ పెట్టిపోతే బాగుండేమో అన్నంత కోపం వస్తున్నది గుడి దొంగలను చూస్తుంటే. ఇగో ఏపీ గుంటూరు జిల్లా తాడికొండ బండారుపల్లి జల్లమ్మ తల్లి గుళ్ళే అర్ధరాత్రి ఇద్దరు బద్మాషిగాళ్ళు మొఖాలకు ముసుగులేసుకొని వచ్చిర్రు ఇట్లా.
ఇక చూడురి వచ్చుడొచ్చుడే ఉండి తాళం బలగొట్టిర్రు. పల్లున సప్పుడయ్యే వరకు ఎవరన్నా లేవగల్లా అని పక్క కురికిర్రు నక్కి నక్కి. ఎవ్వరు లేవలే అని కన్ఫర్మ్ చేసుకున్నాక మళ్ళా వచ్చిర్రు నక్కి నక్కి. గుడి ముంగట్నే ఓ సంచి ఉంటే ఇక అది తీసుకొచ్చిర్రు. ఉండిల పైసలన్నీ బయటకు తీసిర్రు. కుప్ప కుప్ప సంచులు ఎత్తుకున్నారు. కథమిగా సంచి చదురుకొని రూపాయి బిల్ల లేకుండా అడిగించి ఆవలపడ్డారు. ఇలా భాగవతం అంతా అడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయింది. మొత్తం ఏం తక్కువ రెండు లక్షల రూపాయలు ఉండొచ్చు అంటున్నారు గుడి కమిటీలు. ఇక కేసు రాసుకొని ఎంక్వైరీలో పడ్డారట పోలీసులు. చూడురి, భక్తులకు ధైర్యం ఇచ్చే దేవుళ్ళకే పురాగా రక్షణ కరువైంది. గుడులంటే గ్యారంటీ బెనిఫిట్ కేంద్రాలు లెక్క అవుపడుతున్నాయి దొంగలకు. పోతవా నెలకిని పైసలు ఇచ్చో సెక్యూరిటీ గార్డ్ నాన్న పెట్టుకుంటే నయం ఉండు కదా. లేదంటే చీకట్ల ఎవరైనా గర్భగుడి గేటు మీద ఉండిల మీద దేవుళ్ళ విగ్రహాల మీద చెయ్యేస్తే ఎగిరి అవతల పడేటట్టు కరెంటు షాక్ అన్న పెట్టాలి. ఇక అట్లయితేనే రోగం కుదిరేటట్టున్నది గుడి దొంగలకు అని అనుకోవట్టిరిగా గుళ్ళల్లో పోయే భక్తులు.
సర్కారు దవాఖాన్లంటే ఎట్లుంటాయో వేరే చెప్పాల్సిన పని లేదు. అందులో పనిచేసేటోళ్ళు కొందరు ఎట్లుంటారన్న సంగతి కూడా దవాఖాన్లో పోయేటోళ్ళకు బాగా అనుభవం అయ్యే ఉంటుంది. కొందరు సర్కారు దవాఖానను నమ్ముకొని వచ్చిన బీదోళ్లకు వైద్యం చేసి వాళ్ళను మంచిగా చూడాలన్న తపనతోటి పనిచేస్తే, ఇంకొందరేమో ఎవరు ఏడవోతే మాకేంది మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు అన్నట్టే పనిచేస్తుంటారు. ఆ ఉగ్గాసం ఉంటేవాడే ఉన్నాడు అనంతపురం సర్కార్ దవాఖానలో పనిచేస్తున్న రేడియాలజిస్టు.
ఏ బాబు లేవు లేవు, ఎట్లా లేస్తాడు? లోపల పోసింది లేవనిస్తట్టున్నదా? షీ వీనికెట్లా రేడియాలజిస్టు నౌకరిచ్చారో కానీ సిగ్గు తప్పినోడు బట్టవాత సోయి లేకుండా ఎక్స్రే రూమ్లోనే పుల్లు దాగి అన్నాడు కదా.
ఎందుకు ఇక్కడ పడుకున్నావు?
ఎనకరా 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 ఎనకరా.
ఏమి ఏమిట్లో ఉన్నావు నువ్వు? ఎందుకు ఇక్కడ పడుకున్నావు? ఏమి ఎందుకు ఇక్కడ పడుకున్నావు? ఎందుకు పడుకున్నావు ఇక్కడ? ఏమి ఆడిపోయింది? కింద ఆడిపోయింది ఇది ఏడుంది ఇది? ఆసుపత్రి లేకపోతే ఏంది?
దవాఖాన మెడికల్ ఆఫీసర్లు వచ్చి లేపినా లేస్తలేడు. బట్టలే ఇరవారి అంటే ఆగో నోరే తిరుగుతలేదు. వీడిని ఇట్లా మన పొద్దు పొద్దున గంత దాగి పన్నాడంటే వీడేం మనిషి ఎట్లా మనిషి అని దవాఖానలో ఉన్న పేషెంట్లు పొట్టు పొట్టు తిట్టబట్టిరట. ఇక గిట్లనే తాగి డ్యూటీకి వచ్చి పండుకుంటున్నాడని జనాలు ఫిర్యాదిస్తే రెండు సార్లు మెమోలు కూడా ఇచ్చిరట. మెమోలు ఇస్తే ఆ కాగితాలనే స్టఫ్ వేసుకొని తాగిండు కానీ ఏం గింత మారలేదట.
గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను మెమోలు ఇవ్వడము, ఒక పదహైదు రోజులు జీతం కట్ చేయడము, నేను ఏవో కలిసే చేస్తున్నాం. కానీ దారిలోకి అయితే రావడం లేదు. పొద్దున డ్యూటీ అవర్స్లో తాగొచ్చినాడు. దాన్ని బట్టి మేము బ్లడ్ పరీక్ష జాబ్లోంచి ఏదన్నా పెట్టాలన్నా తాగినట్టు మాకు ప్రూఫ్ కావాలి కాబట్టి బ్లడ్ పరీక్షకి అనంతపురం ఆర్ఎఫ్ఎల్కి పంపించినాం. ఇది ఇట్లా మళ్ళీ ఇట్లనే ఉన్నాడు.
నిన్న కూడా మళ్ళా తాగి డ్యూటీకి వస్తున్నాడని ఆధారాలు తీసి పై ఆఫీసర్ల పంపిరట. అయినా కూడా తెల్లారి మళ్ళా అదే కథ చేసిండట. ఇక ఇసొంటోడు కొలువుకి ఏం పనికి వస్తాడు చెప్పురి. ఈ తాగుబోతోడు జయంగా ఎక్స్రేల కోసం వచ్చే పబ్లిక్ మస్తు తిప్పల పడుతున్నారు. మనిషికో మాట పశువుకో దెబ్బ అంటారు కదా, మనిషి లెక్క చెప్పి చూసిరు, అయినా పశువు లెక్కనే చేస్తున్నాడంటే ఇసొంటోని కొలువులకెళ్ళి సస్పెండ్ చేసి తాగుమని తోలుడు కాదు, నౌకరే ఊడవీకాలే అని అంటున్నారు అనంతపురం సర్కార్ దవాఖానకు పోతున్న పేషెంట్లు.
రాజులు బానిసలు బంట్ల కాలం ఎన్నడో పోయింది. అంతా ప్రజాస్వామ్యమే, స్వతంత్ర దేశమే, అందరూ సమానమే అనుకుంటాం. కానీ పైసలున్నోళ్ళు, పవరున్నోళ్ళు, పతారున్నోళ్ళు, పై అధికారులు జరంతా ఎక్కువ సమానమైతే పేద బక్కోళ్ళు, మామూలు జనాలు, పతారా లేనోళ్ళు, చిన్న చిన్న కొలువులు చేసేటోళ్ళు జరంతా తక్కువ సమానం. ఈ సంగతి నిజమే అని నిరూపించిండుగా కృష్ణా జిల్లాలో ఒక కరెంట్ ఆఫీసర్. చూడు రియట్నో.
ఇగో ఈ ఫోటోలున్న సారే సమానత్వం, స్వతంత్రాలు, హక్కులు అనేటివి అందరికీ ఒక్క తీరుగానే ఉండయి అని చూపెట్టిన పెద్ద మనిషి. ఎట్లా చూపెట్టిండో తెలియాలంటే ఇగో ఈ ఫోన్ ఆడియో రికార్డింగ్ మంచిగా వినాలే. నడమ నడమ సారు ప్రయోగించిన అసంస్కృత పదాలు కూడా ఉన్నాయి, అవి మీకు ఇన్ రావద్దని టొయ్యి టొయ్యి అని సౌండ్లు కూడా ఎత్తున్నాం, చూసుకోరిగా.
సార్.
హలో సరే, నీకు నేను ఫోన్ చేసి ఏం చెప్తాను నీకు?
సార్, కరివేపాకు తెమ్మన్నారు సార్.
ఏం చేసా మరి?
బ్రేక్ డౌన్ అయితే ఏజియాలో వెళ్ళాను సార్.
ఎవరు నీ దొంగ దొంగ గాలి
రెండు సార్లు చేశాను. రెండు సార్లు.
నేను చేస్తే నువ్వు చేస్తావా? నీ
లేదు సార్.
దొంగ ఎల్లయ్య అంటే ఎల్లయ్య అంటే మరీ ఎంత నీకు?
సార్. సార్.
దిక్కుమాలి దిక్కుమాలి
ఆ వింటున్నారా? ఫోన్లో అంత పద్ధతిగా మాట్లాడుతున్న ఈ సారు కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం పెద్ద ఒగిరాల కరెంటు శాఖల లైన్ ఇన్స్పెక్టర్ అట. సబ్ స్టేషన్లో వాచ్మెన్ డ్యూటీ చేసేటానికి ఫోన్ చేసి ఇంటికి కలేమాకు దేరా అని చెప్పిండట. ఇంతలోనే ఊళ్ళో కరెంటు బ్రేక్ డౌన్ అయిందని ఫోన్ వస్తే కలేమాకు ముచ్చట మర్చిపోయి కరెంటు సప్లై చేస్తేందుకు పోయిండట ఈ వాచ్మెన్. కథం సారుకు కిరిమి లేచిందిగా. ఫోన్ చేసి పటపట పనులు కొరుక్కుంటా కలేమాకు దేవారా నీ సంగతి చెప్తాగు అని కారాలు మిరియాలు నూరిండి ఇట్లా. సారిట్లా మొదటి సంది చాలా పద్ధతి గల మనిషే ఉన్నట్టుండు. అందుకే ఈ తాప ఆ పద్ధతి అయిన మాటలను ప్రపంచానికి పరిచయం చేయాలని ఫోన్లో వాయిస్ రికార్డింగ్ పెట్టిండట ఈ వాచ్మెన్. నేనంటే లెక్క చేయవారా నీ అని చెప్పరాని కారు కూతలు కూసిండు కలేమాకు కోసం.
ఏంటి అనుకుంటున్నావు? ఏదో లాగా చూస్తున్నావు నువ్వు. ఏం చేస్తాను? నీ ఉద్యోగం కూడా లేకుండా చేస్తాను అనుకుంటున్నావు అనుకున్నావు నువ్వు.
సార్.
ఉన్నావేమో నువ్వు. ఆ ఇది ఏం చేయట్లే నన్ను, నేనేదో నా వీళ్ళకంటే పెద్ద తోపును అనుకుంటున్నావేమో నువ్వు.
సార్.
నా అనుకుంటున్నావు. నేను తెలుసుకోవాలంటే అడుగు, ఇంక నేను నెల ఉంటాను, నెల నీకు ఏం చేస్తానో చూడు, నా చుక్క చూపిస్తాను అనుకున్నావు.
సార్.
అయినా ఈ వాచ్మెన్ ఎవరో కానీ కలేమాకు తెమ్మని సారి చెప్తే కూరల కలేమాకు లెక్క తీసి పారెత్తే కోపం రాదా? కరెంటు పోతే నిమ్మలంగా వేసుకోవచ్చు, ఏం కొంపలు అంటకపోతాయి? కూరల కలేమాకు లేకుంటే ఎంత పెద్ద కథ అవుతుంది, ఏం కథ? మొదలు సారుకు ఏమేం కావాలని అన్ని తెల్లారంగా సగబెట్టినాకనే సబ్ స్టేషన్లో ఏమైనా పని ఉంటే చూసుకోవాలి కానీ కదా, ఏమంటారు? కానీ ఈ లైన్ ఇన్స్పెక్టర్ సారు పనితనం ఎట్టుంటుందో కానీ బూతులల్లో మాత్రం చాలా పర్ఫెక్టే ఉండు.
నచ్చిన తిండి తినే హక్కు ఉన్నట్టే నచ్చిన మందు తాగే హక్కు కూడా ఉంటుంది మందు తాగేటోళ్లకు. గందుకే మందు బాబుల కోసం సర్కార్లు అందుబాటులో మందు షాపులు పెట్టించి తాగుబోతులకు తక్లీఫ్ లేకుండా చేస్తున్నాయి. కానీ వైన్ సోళ్ళు తాగుబోతుల కష్టార్జితం మీద బతుక్కుంటా కస్టమర్లను గాంతనే లేరట. బాటిల్ మీద స్టిక్కర్ లెక్క తీసి పడేస్తుర్రు. కూలీ నాలి వేసుకునేటోళ్లకు అగ్వకే షీపు లిక్కర్ ఇయ్యాలన్న సత్సంకల్పంతో సర్కారు షీపు లిక్కర్ తెస్తే దాన్ని బెల్ట్ షాపులోకి అమ్ముకొని ట్యాక్స్ పేయర్స్ జేబులకు శీద్రం పెడుతుర్రంటే.
బెల్ట్ కట్టుకుపోవడం, మరి బెల్ట్ అమ్మటం ఏంటండి? మీరు షాప్ కాడ అమ్ముకున్నాను.
అందరికి కూడా సంఘాలు ఉన్నట్టు తాగుబోతులకు కూడా సంఘాలు ఉండాలి అని చెప్పేది ఒక గిందుకే. సర్కార్లకు మహారాజా పోషకులు అసొంటి మందు బాబులను గుడాల్లో విండుకున్న నిమ్మకాయ లెక్క తీసి పడేస్తున్నారు కదా. షీపు లిక్కరు ఎందుకు అమ్మరంటే సీఎంకు చెప్పుకుంటావో చెప్పుకో, షీపు లిక్కర్ కావాలంటే బెల్ట్ షాప్ వాళ్ళకే అమ్ముతాం, వైన్స్ వాళ్ళకి అమ్మమని కోటరు కొందామని వచ్చిన కస్టమర్కు ఎట్లా కోపం తెప్పించిండో చూడు వైన్స్లో పనిచేసేటైనా.
బెల్ట్ అమ్మటం ఏంటండి? మీరు షాప్ కాడ అమ్ముకున్నాను. అదండి, ఎవరికి మీ మీ ఎవరికి ఇచ్చుకోవాలో మాకు తెలుసు, కానీ మీ దగ్గర అయితే చీపులు లేవు. బెల్ట్లకు అమ్ముతారు, రై బెల్ట్లకు అమ్ముతారు, జనానికి అమ్మరు.
వైన్స్ ఓనర్ కూడా గింత కావరం ఉండదేమో. షాప్లో పనిచేసేటైనే వైన్స్ను సాదుతున్న కస్టమర్ తోటి గీతీర్ల మర్యాద లేకుండా మాట్లాడబట్టే. షీపు లిక్కర్ తెచ్చిందే చిన్న చితక పనులు చేసుకునేటోళ్ళు అగ్వమందు దాగి ఆరాంసేపు ఉండాలని, కానీ దాన్ని వైన్స్ వాళ్ళు సిండికేట్ అయి బెల్ట్ షాప్ వాళ్ళకు పది రూపాయలకు ఎక్కువ అమ్ముకుంటున్నారు. షీపు లిక్కర్ కావాలని వైన్స్ పోయి అడిగిన కస్టమర్లను ఇట్లా షీపుగా తీసి పడేస్తున్నారు. సర్కార్లను సాదే మహారాజులకు వైన్స్ వాళ్ళు ఇచ్చే మర్యాద గిదేనా? ఉంటే ఉన్నదనాలే, లేదంటే లేదనాలే. కానీ మందుబాబుల కష్టం మీద బతుకుంటా వాళ్ళనే తీసి పడేస్తే ఎట్లన్నట్టు. అసలుకైతే వైన్ షోలు నిత్య తాగుబోతుల ఫోటోలు అలా షాపులో పెట్టుకొని పూజించాలి. ఎక్కువ గిరాకీ చేసిన తాగుబోతులకు నెలకోవలికి ఉత్తమ డ్రింకర్ అవార్డు ఇచ్చి ఎంకరేజ్ చేయాలి. అంతేగాని సీఎంకు చెప్పుకుంటావా పీఎంకు చెప్పుకుంటావా చెప్పుకో అని బెదిరిస్తే ఏందన్నట్టు. అంబాజీపేటలో ఇంత అవుతుంటే ఆబ్కరోళ్ళు ఏం చేస్తున్నట్టో ఏందో మరి. సిండికేట్ అయిన వైన్సోళ్లకు బాటిలు చదురుతున్నారా ఎట్లా? వాళ్ళకు తెలియకుంటే ఈ భాగోతం నడవదు కదా అని కోటరు దాగి ఫైర్ అవుతున్నారు షీపు లిక్కర్ దాగే నిత్య తాగుబోతులు. మరి చూడాలి కోనసీమ జిల్లా అంబాజీపేట ఆబ్కరోళ్ళు తాగుబోతులకు ఏ తీర్ల న్యాయం చేస్తారో.
చీపులు లేవు, అమ్మరు మీరు, బెల్ట్ షాపులకి అమ్ముతారు.
పెరుగుట విరుగుట కొరకే అనో సాత్రం ఉన్నది. పెరుగుట విరుగుట కోసం కాదు, తెంపుకొని పోయేటందుకే అన్నట్టున్నది. ఆడోళ్ళ మెడల్లా బంగారు గొలుసులు తెంపకపోతున్న ముచ్చట్లు చూస్తుంటే బంగారం ధరలు పెరిగినా కొద్దీ గొలుసులు తెంపకపోయేటోళ్ళు కూడా గదే రేంజ్లో పెరుగుతున్నారు. ముఖ్యంగా శాతగాని ముసలోళ్ళు, ఒంటిగా తొవ్వపొంటి నడుస్తున్న ఆడోళ్లే దొంగోళ్లకు ఫలారమైతుర్రు. గీ ఊర్లో చూడుర్రి, షెయిన్ల దొంగలు షెయిన్ సిస్టమ్ లెక్కనే గొలుసులు తెంపకపోతున్నారట.
బంగారం రేటు ఎట్లా పెరుగుతున్నదో బంగారు దొంగతనాలు అట్లా పెరుగుతున్నాయి. గొలుసు దొంగలు గొలుసు కట్టుగా దొంగతనాలు చేస్తున్నట్టున్నారు కదా. గ్యాప్ ఇవ్వలేదు, గ్యాప్ వచ్చిందంతే అన్నట్టు ఆడోళ్ళ మెడల్ల పుస్తల తాళ్లను నలబూసల దండలను కళ్యామాకు తెంపుకపోయినట్టు తెంపుకపోతున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో చూడురి, ఈ పెద్దమ్మ మెడల బద్మాషోడు ఎట్లా గొలుసు తెంపుకపోయిండు.
కిరాణా దుకాణంలోకి సామాన్లు కావాలని వచ్చిండు. పెద్దమ్మ చూసి ఇస్తుంటే అటు ఇటు చూసి కథం ఇక మెడల తాడు దింపి గిల్లైపోయిండు. ఇక దొంగ దొంగ అని మొత్తుకుంటా బయట కురికే వరకు వాడు బండి మీద ఆడికెళ్ళి పరారైండు. మొన్నటికి మొన్న జూలై ఇరవై ఆరు తారీఖు నాడు కూడా ఇదే పెద్దాపురం మేదర వీధిలో బొడ్డు రమణ కుమారి అనేట ఆమె మెడల కూడా గొలుసు నలుసుకొని పోయిండట.
భుజం మీద చేసి అది చంపేస్తాను మాట్లాడితేననేసి బందెట్టుకుని పొలాల్లోంచి పరిగెట్టుకుపోయాడండి. లేకపోతే ఇవ్వమని కేకేసాం కానండి, ఎవరో వచ్చినా ఆడు పరిగెట్టేసుకుని వెళ్ళిపోయాడండి.
మళ్ళా నెల గ్యాపుల్ని ఆగస్టు ముప్పై తారీఖు నాడు ఓడల లక్ష్మి అనే గీ అమ్మ మెడల నాలుగు తులాల బంగారు గొలుసును ఎత్తుకపోయారట. మళ్ళా తెల్లారి పెద్దాపురం బ్యాంకు కాలనీలో ఉంటున్న గీ లచ్చమ్మ అనే ముసలవ్వ మెడల గొలుసు కొట్టుకపోయారు. వరుసగా ఆడోళ్ళ మెడల గొలుసులు దోసి దొంగలు పోలీసులకే పట్టుకోరి చూద్దాం అన్నట్టు సవాల్ ఇసురుతున్నట్టున్నారు. పేయి మీద తులమో మాసమో బంగారం వేసుకుని ఒంటిగా ఆడోళ్ళు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు కాకినాడ జిల్లా పెద్దాపురం పోలీసోళ్ళు గల్లీలలో గస్తీ గట్టిగా పెంచాలని కోరుకుంటున్నారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.